దీని గురించి ఆలోచించి నచ్చిపట్లో ట్రైనింగ్ సెంటర్ కూడా పెట్టి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది అయితే మన దగ్గర చాలా మంది కళాకారులు ఉన్నారు నాకు తెలుసు ఏటి గొప్పగా సంపవరం చాలా మంది ఉన్నారు కానీ వాళ్ళు తయారు చేసే వస్తువులకి ఎలా మార్కెట్ తెలియ చేయాలో తెలియదు అంత నిరుద్యోపడిపోయే పరిస్థితి మనం వస్తువు తయారు చేస్తాం దాన్ని ఎలాగ అమ్మాల అమ్మడం తినిస్తే కానీ మన వస్తువు ఎవడుకుంటాడు ఇవే చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో ఈ కళ వేటి గొప్పకే కాదు విజయవాడ దగ్గరికి కానీ ఇంకా మన సార్ చెప్పినట్టు తిరుపతిలో కానీ ్రహ్మాండమైనటువంటి బొమ్మ తయారీ ఉంది మరి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ముఖ్యులు మన కేంద్ర హస్తకళ అభివృద్ధి సంస్థ అసేన్ గారు అపర్ణ లక్ష్మి గారు వచ్చారు వారు రావడం కూడా మంచి సూచన శుభ సూచిక ఎందుకంటే వారు సహకారం కూడా మనకు అవసరం డిపార్ట్మెంట్ వారితో పాటు మీరు తయారు చేసే బొమ్మలు అమ్మాలా అమ్మాలంటే ఒక షోరూమ్ ఉండాల మార్కెటింగ్ సెంటర్ ఉండాల దానికి మన కార్తీక్ గారు కార్తీక్ గారు విశాఖపట్నం వచ్చారు మీకు చాలామంది తెలుసు విశాఖపట్నం ఇంకా ఎక్కువెళ్తూ ఉంటారు మీరు జగదాంబ సెంటర్లో కేజీహెచ్కి దారిలో సెంటర్లో మీరు పెద్ద షోరూమ్ ఉంది ఇప్పుడు అంతా చూడండి ఆ షోరూమ్ అంతా ఇదే బొమ్మలు హస్తకళలు చాలా పెద్ద షోరూము వారు కూడా వచ్చారు ఎందుకు వచ్చారంటే మీరు తయారు చేసే బొమ్మలు నాణ్యత ఉంటే వారు కూడా టేకప్ చేస్తారు మీ మీ బొమ్మ తయారు చేసే బొమ్మలు అమ్మడానికి ఒక మనిషి ఉండాలి ఒక సెంటర్ ఉండాలి ఆ సెంటర్ వారు ఆ బాధ్యత తీసుకుంటున్నారు ఇటువంటి వాళ్ళు అందరూ ఇక్కడికి వచ్చారు ఇంకా మన వంతు బాధ్యత ఏంటంటే దీన్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలా ట్రైనింగ్ ఇచ్చాం ట్రైనింగ్ లేకపోతే బొమ్మ ఎలా చేస్తారు మీరు ఒక అవగాహన ఉండాలి కదా దానికి ఏమో ఎక్విప్మెంట్ ఉండాలి కదా కిట్స్ ఉండాలి కదా అంతేకా ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా కిట్స్ ఇవ్వాలని చెప్పి పెద్దలు కేంద్ర హస్తకళ అభివృద్ధి సంస్థ వారు డిసైడ్ చేసి దానికి ఒక్కొక్క కిట్టికి పదివేలు అవుతుంది అనుకుంటున్నారు మీకు ఇచ్చి కిట్ ఒక్కొక్కటి పదివేల రూపాయలు ఖరీదైంది మొత్తం ఎంతమందికి ఇస్తున్నారు అమ్మా యాభై మంది ఐదు లక్షలు యాభై మందికి కిట్స్ ఇస్తున్నారు ప్రస్తుతం ఇంకా ట్రైనింగ్ అవ్వచ్చు ట్రైనింగ్ తీసుకోవచ్చు యాభై మందికి ఐదు లక్షలు సుమారు ఈవేళ కిట్స్ ఇస్తున్నారు మీకు చేద్దాం నా సాంఘాతం ఇది మాత్రం ఈ బొమ్మ ఎక్కడ తినాలంటే కృష్ణదేవిపేట తయారని చెప్పి ప్రపంచం చేస్తారు ఎవరైనా బొమ్మ ఇస్తే కృష్ణదేవిపేట తయారైంది రావాలంటే మీ ఊరు పేరు ప్రపంచం అంతా మోగాలం అది నా కోసం దానికి మీరు అందరూ కూడా ప్రయత్నం చేయాలని పట్టుదలగా ప్రయత్నం చేయండి సాధిస్తాం చేయగలం ఆ కెపాసిటీ మనకు ఉంది నాకు ఆ నమ్మకం ఉంది దాని పైగా వీళ్ళందరూ సహకారం ఉంది కాబట్టి తప్పనిసరిగా అవుతుందని చెప్పి పట్టుదల చేయండి ఊళ్ళో పెద్దలు కూడా సహకరించండి మరి ఈ రోజు నేను ఎప్పటి నుంచి అనుకున్నటువంటి కార్యక్రమం మనకి ఏటి గొప్ప గొప్ప బొమ్మలు అంటే ఇప్పుడు వరల్డ్ ఫేమస్ అయిపోయింది ఇండియా ఫేమస్ కాదు ఏ దేశం వెళ్ళినా మేము అలా అడిగితే ఏటి గొప్ప బొమ్మలు ఎక్కడ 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 దూకుతాయి సార్ ఆన్లైన్లో పెట్టుకుంటే ఇప్పుడు ఆన్లైన్లో బుకింగ్ నిర్మాణం అయిపోతుంది ఏ పెళ్లికి వెళ్ళినా వీటి గొప్ప బొమ్మ ఇస్తున్నారు అలాగే ఈ మంత్రి గారికి లిఫ్ట్ ఇవ్వాలన్నా ఏటికోప్పలేదు ఆ స్టేజ్కి వచ్చింది ఆ ఏటికోప్ప మన ప్రాంతంలో ఉండడం మన జిల్లాలో ఉండడం మన అందరం ఇష్టం చాలా ఫేమస్ అయింది దీనికి ఒక తరంతో కాదు రాబోయే తరం వారికి కూడా ఈ ఆర్ట్ అలవాటు చేయాలి చూస్తున్నాం మనం కొన్ని కొన్ని కళ్ళల్లో కొంతమంది చచ్చిపోతే దానితో పాటు అంతరించిపోతున్నాయి అలా కాకుండా కుర్రోళ్ళకి కూడా ఆడవాళ్ళని నేర్పి రాబోయే తరం వారికి కూడా ఇచ్చి ఆన్లైన్ వ్యాపారం చేసి నాలుగు డబ్బులు సంపాదించిన మంచి చక్కని అవకాశం ఉంది చేసిన బొమ్మలు మన ఇండియాలో ఏంటంటే బ్యాడ్ లక్ ఇండియాలో తయారు చేస్తున్నారు ఎలాగమ్మా తెలియదు తయారు చేయడం బాగా చేస్తారు కానీ ఎలా ఎక్కడ అమ్మాలా అమ్మాలా నాలుగు డబ్బులు ఎలా సంపాదించాలో తెలియదు ఇప్పుడు మేము ఏం చేసామంటే డిపార్ట్మెంట్ వచ్చారు పర్చి చేశాను హస్తకళ కార్పొరేషన్ అన్ని విశాఖపట్లు ఉంది ఇంకా పర్చీ చేశాను అదని వాళ్ళని కూడా ఒప్పించి మేము మీరు తయారు చేసిన బొమ్మలన్నీ కూడా వాళ్ళు తీసుకొని వాళ్ళు మార్కెటింగ్ చేస్తారు మన వాళ్ళకి చేయలేదు మార్కెటింగ్ చేయలేదు మార్కెటింగ్ వాళ్ళు చేసేలాగా మధ్యలో ఏదైనా లైజాన్ ఆఫీసర్ పెట్టాం వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చారు అతను వాళ్ళు తయారు చేసిన వాళ్ళు తీసుకుంటారు వాళ్ళు మార్కెటింగ్ చేస్తారు మార్కెటింగ్ చేస్తే నర్సీపాటలో రూపాయికి అమ్మే బొమ్మ అదే బొమ్మ ఢిల్లీలో వంద రూపాయలు అమ్మొచ్చు ఇక్కడ ఒక రూపాయికిస్తే కొండ అవ్వడం అదే బొమ్మ తీసుకెళ్ళి ఢిల్లీలో ఉంటే వంద రూపాయలు వస్తుంది ఆ మార్కెటింగ్ చేయడానికి అతను కూడా మిట్టం అతను కూడా వచ్చేది వేరే అంతే దీన్ని అలవాటు చేసుకొని ఎంతసేపు గవర్నమెంట్ ఫ్రీ గవర్నమెంట్ ఫ్రీ గవర్నమెంట్ ఫ్రీ అనుకుంటా వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి దీన్ని ప్రోత్సాహించి అందుకే ప్రత్యేకంగా నేను కూడా వచ్చాను వచ్చి దీని ఇంకా ట్రైనింగ్ ఇవ్వాలా కుర్రోళ్ళందరికీ ట్రైనింగ్ ఆడవాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి పెద్ద విజయం కాదు పురాతన నుంచి వస్తున్న విద్యది సరదాగా తెలిసి వస్తా పురాతన నుంచి వచ్చిన విద్య మనం కూడా అలవాటు చేయాలి దానికోసం ఈరోజు కార్యక్రమం పెట్టాం మంచి కార్యక్రమం ప్రసవాలు కూడా అవకాశం ఉన్నప్పుడు దీన్ని ప్రమోట్ చేయండి ఏమైంది ప్రెస్ అప్పుడప్పుడు రాస్తూ ఉంటే పది మంది తెలుస్తుంది ఇప్పటికే నాకు చాలా ఫోన్లు వస్తాయి సార్ విశాఖపట్నం వస్తున్నాం వేటుకోపక్క ఎంతవరకు సార్ అడుగుతుంటారు అంత ఫేమస్ అయిపోయింది పెళ్ళిళ్ళకి ఇదే పుట్టినరోజులకి ఇదే గిఫ్ట్లు అన్నీ చేస్తున్నారు అంతే దీన్ని ఫేమస్ చేస్తే పది కొన్ని వందల కుటుంబాలు బతికే అవకాశం వస్తుంది పూర్వమైన కాలం బతికించి వాళ్ళు అవుతాం ఇది ఈనాటి కార్యక్రమం